రామగుండం నియోజకవర్గంలో దసరా దీపావళి రంజాన్ క్రిస్మస్ లాగా పండుగ సంబరాలు రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ కల సాకారం వేలాది మంది యువతకు ఉపాధి అవకాశాలు గోదావరి కనెలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల సంబరాలు రామగుండం హైదరాబాద్లో మంగళవారం రోజు జరిగిన మంత్రివర్గ క్యాబినెట్ మంత్రివర్గ కేబినెట్ సమావేశంలో రామగుండంలో ఎనిమిది వందల మెగావార్ట్ల సామర్థ్యం కలిగిన కొత్త విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది దీంతో రెండు సంవత్సరాలుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సింగ్ కళ సాకారమైంది తద్వారా పారిశ్రామిక ప్రాంతంలో అర్హత కలిగిన యువతకు ఉపాధి అవకాశాలు ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు ఈ సందర్భంగా గోదావరికని పట్టణ చౌరస్తలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు తపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వొంతల రాజేష్ బాలరాజు మాట్లాడారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రామగుండం శాంక్షన్ చేసినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి దీన్ని పూర్తి స్థాయిలో సహకారం అందించిన శ్రీధర్ బాబు గారికి ఎప్పుడు కూడా కలలో కూడా నా పవర్ ప్రాజెక్ట్ నా పవర్ ప్రాజెక్ట్ అనుకునే రాజ్ ఠాకూర్ అన్నగారికి ఈ రామగుండ నిజ ప్రజలందరి తరఫున మరి కృతజ్ఞతలు చెప్తున్నాము ఎందుకంటే ఆయన డ్రీమ్ మరి దమ్మున్న మగడు మగడ్రా బుజ్జ అంటే ఎవరంటే అది మక్కన్ సింగే ఎందుకంటే ఒక లక్ష ఓట్లతో గెలిచిన వ్యక్తిగా మరి ప్రజ కూడా గెలిపించినందుకు నీకు ఆలయాలు అయితేంది బిజినెస్ హబ్ అయితేంది విద్యా కేంద్రం అయితేంది వైద్య కేంద్రం అయితేంది ఈ విధంగా ఒకటి ఒకటి చేసుకుంటూ ఈ రామగుండానికి మళ్ళీ ఏదైతే పుంతలు గడిన రామగుండాన్ని పునర్వేపం తీసుకొచ్చినందుకు పూర్తి స్థాయిలో కష్టపడుతున్న రాజకూర్ గారికి ధన్యవాదాలు చెప్తూ మరి ఏదైతే ఈ పదవి పదవి గురించి పూర్తి స్థాయిలో ఎనిమిది వందల మెగావాట్లు వచ్చిందనంటే ఇంతకుముందుకు మనకు సిక్స్టీ టూ పాయింట్ ఫైవ్ ఉండే ఏది రాముండ ధర్మంలో అక్కడ బీఫో రోజు గడ దాన్ని ఎనిమిది వందల మెగావాట్లు ఏందంటే రానున్న కాలంలో ప్రత్యేకంగా పరోక్షంగా మరి దాదాపుగా ఒక ఇరవై ఐదు వేల మంది యువకులకు మరి ఉద్యోగ అవకాశం కల్పించే అందుకు చేసినందుకు గురువు ధన్యవాదాలు చెప్తూ మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ వాళ్ళు పాపం ఏం చేద్దాం వాళ్ళకి ఏం దోస్తలేదు వాళ్ళకు ఏదో వాళ్ళ ఉనికి కాపాడుకోసం వాడు ధర్నాలని అని వాడు ఫేస్బుక్ అని వాడు అది ముట్టడాని ఇది ముట్టడానికి చేస్తున్నారు పాపం వాళ్ళ పప్పులు ఏ ముత్తలు వాళ్ళకి చేద్దామంటే ఏది లేదు మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేము చేద్దాం అనుకుంటే అలాగే ఇది దండ ఆల మాకైనా ముందే చేసి పెడతాడు అటువంటి వ్యక్తిని ఆశీదించినందుకు మేము అందరూ కృతజ్ఞత చెప్తూ మేము చెప్పాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు బుద్ధి చెప్పాం బిఆర్ఎస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పి మేము మీడియా ద్వారా మీకు చెప్తున్నాము మరొక్కసారికి మరొక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్ గారికి మరి మా మార్గదర్శులు దిశ దశ క్రితం నాయకులు శ్రీధర్ బాబు గారికి ఈ యొక్క ముగ్గురు కోర్టే చేసి ఈ రాముగుండ ప్రజల మనల్ని మొంది మరి యొక్క పవర్ ప్లాంట్ శాంక్షన్ చేసిన మా డైనమిట్ లీడర్ రాజ్ థాగర్కి మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాం ఈరోజు రామగుండం పట్టణానికి ఒక దసరా ఒక రంజాన్ ఒక క్రిస్మస్ పండుగ లాంటిది కులమాత ఖచ్చితంగా రామగుండం దీపో రోజు జన్కో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పియూ ప్రారంభించారు మన జిల్లాలో పుట్టిన పీ ఆ రోజు మాకు ఇక్కడ పవర్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మళ్ళీ మక్కాన్ సింగ్ ఠాకూర్ రామగుండం వాస్తే మళ్ళీ దీపారునః ప్రారంభానికి ఆయన ఆయన చేసిన కృషి మరవలేనిది ఈ రామగుండం పట్టణం మరో అంతర్గంగా మారే అవకాశం ఉండే రాష్ట్ర గురికి గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు నిరంతరం కూడా రామగుండంలో బీతరం లెక్సేషన్ కావాలని చెప్పి పట్టుబట్టి ఈరోజు క్యాబినెట్లో ఆమోదం చేయడం జరిగింది దీనికి ఈ యొక్క క్యాబినెట్ ఆమోదానికి ఆమోదం చెప్పడం జరిగింది అట్లాగే రాష్ట్ర మంత్రివర్గం కూడా మరి రామగుండం పట్టణ రోజుతో తప్పకుండా ఈ రామగుండం పట్టణం మహర్దశగా మారబోతుంది మనం చూస్తూ ఉన్నాం గెలిచిన రెండు సంవత్సరాలనే దాదాపు తొమ్మిది వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం తప్పకుండా ఈ రామగుండ పట్టణాన్ని ఇక కార్మిక నాయకులు అందరూ రావడం జరిగింది మనందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు నిజంగా కనీ విని ఎరగని రీతిలో ఈ పవర్ ప్లాంట్ రావడం అందరికీ శుభోదయం తప్పకుండా ఈ రామగుండ ప్రాంతాన్ని ఒక పారిశ్రామిక హబ్గా ఒక మెడికల్ హబ్గా ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారబోతుంది ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాలు కూడా ఏమి అభివృద్ధి కాని ప్రభుత్వం చేతకారి నాయకులు చిన్న ఉన్న నాయకులు కూడా బాగా మాట్లాడుతున్న వాళ్ళందరికీ ఒకటే తెలియస్తున్నాం మా ప్రయత్నం అభివృద్ధి అభివృద్ధి మా దేహం తప్ప మీలాంటి చిల్లర మాటలు మాట్లాడి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం కాదు దయచేసి అందరూ కూడా ఈ రామగుండ పరిశ్రమ ప్రాంతాన్ని భారతదేశంలో మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరు మంచిది గత పది సంవత్సరాల నుండి ఇన్వి చేయడం జరిగింది ఈ రోజు రాజ్ ఠా మొత్తానికి మాంచెస్టర్ తర్వాత ఇండియాగా మారబోతుందని ఈ సందర్భంగా నాయక్